అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు ఒక చిక్కటి చిరునవ్వుతో ఉన్న ఒక చిన్న ఏదో ఒక మీటింగ్ చూసి వచ్చాం. దానిలో కొన్ని విషయాల మీద మాట్లాడదామని చెప్పి ఈరోజు ప్రెస్ ముందుకు రావడం జరిగింది. ఒకటేంటంటే ఈరోజు వాలంటీర్లకి వందనం అని చెప్పి ఈరోజు ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరొకసారి రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లని వాళ్ళ పని వాళ్ళ కింద, వాళ్ళ కింద తొత్తుల కింద, వాళ్ళ తాలూకా అధికార లాభాపేక్ష గురించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ కూడా తొత్తుల కింద మార్చడానికి సిద్ధమైన ఒక సభ అది. అది నాకు తెలిసి వాలంటీర్లకు వందనం అనే కన్నా జగన్ రెడ్డి నీకో దండం, నువ్వు దిగిపో అని ఒక వీడ్కోల సభలో ఉంది తప్పించి అది వాలంటీర్ల తాలూకా వందన సభలో అయితే మాకు అనిపించలే. ఎందుకనంటే ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే అతని మాటల్లోని వెనకాతల ఒక భయం, అతని చిక్కటి చిరునవ్వు వెనకాతల ఒక రకమైన ఓటమి భయం, అతని నడకలో తడబాటు, ఓవరాల్గా చెప్పాలంటే ఒక ఇన్సెక్యూరిటీ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ఈరోజు వచ్చి వాలంటీర్ని లిటరల్గా అడుక్కుంటున్నాడు. ఏమని అడుక్కుంటున్నాడంటే, దయచేసి మీరైనా రోడ్ల మీదకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయొద్దు అని చెప్పండి అని ఈరోజు వాలంటీర్లు అడుక్కునే పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడంటే ఒక్కసారి ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డికి వెనకాతలు ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మడత పెట్టారు. ఈరోజు భయపడి ఈరోజు బయటకు వచ్చి వాలంటీర్ల గురించి నిజంగా ఆయన మాట్లాడుతూ ఉంటే నిజంగా ఏదో అంటారు కదా, మేకను బలివ్వటానికి తయారు చేసిన మేకపోతు ఉంటుంది. మేకను బలిచ్చే ముందు మేకను బాగా తయారు చేస్తారనమాట. పసుపది రాసి స్నానం చేయించి మెల్ల పూలదండేసి బొట్టు పెట్టి ఊరేగించుకొని తీసుకెళ్తారు. వాళ్ళు అనుకుంటారు మేక అనుకుంటుంది నాకు మంచిగా ముస్తాబు చేశారు అనుకుంటుంది, కానీ తీరా తీసుకెళ్ళి ఏం చేస్తారంటే ఎక్కడొకటి బలిచ్చేస్తారు. సేమ్ ఈరోజు పరిస్థితి ఏందిరా అంటే సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ని బలి పశువులను చేయటానికి, వాళ్ళ భవిష్యత్తుని సంకనాకించడానికి, సారీ వాళ్ళ భవిష్యత్తుని అగమ్యగోచరంగా మార్చడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న అతి దారుణమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఈరోజు నేనేమంటానంటే మాట్లాడితే ఈరోజు వాలంటీర్ల సభలో నేను చూశాను, వాలంటీర్ల వందనం సభలో నేను అంత చేశాను ఇంత చేశానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ని కేవలం వాళ్ళ సొంత పనులు చేసుకోవటానికి నాలుగున్నర సంవత్సరాలుగా ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుని అంధకారంలో నెట్టేశాడు. ఈరోజు మేము వాలంటీర్లు అంటే మేమేదో భయపడో, లేకపోతే వాలంటీర్ల మీద మేము ద్వేషంతోనో, లేకపోతే వాలంటీర్లు అంటే మేమేదో వాళ్ళు ఎందుకు అన్న ఉద్దేశంతో మేము మాట్లాడట్లే. సుమారుగా రెండు లక్షల యాభై వేల మంది యువత భవిష్యత్తు గురించి ఆలోచించి ఈరోజు కొన్ని మాటలు మీతో చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
ఈరోజు వాలంటీర్ల కింద ఎవరున్నారు అంటే ఎంటెక్లు చేసిన వాళ్ళు, ఎంసీఏలు చేసుకున్న వాళ్ళు, బీటెక్లు చేసుకున్న వాళ్ళు, బీఎస్సీలు చేసేవాళ్ళు, డిగ్రీలు పాస్ అయ్యి ఉద్యోగాలు లేక అల్లాడిపోతూ ఈరోజు ఐదు వేల రూపాయల జీతానికి నీ దగ్గర ఒక పని వాళ్ళ కింద బతకడానికి ఈరోజు ముందుకు నువ్వు తీసుకొచ్చావంటే వాళ్ళకి కనీసం ఒక భద్రత కూడా నాలుగున్నర సంవత్సరాల కాలంలో నువ్వు కల్పించలేకపోయావంటే నిజంగా వాలంటీర్ని బలి పశువులు చేస్తున్నావా లేదా అన్న సంగతి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థని బానిస వ్యవస్థ కింద మార్చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నా కార్యకర్తలే అని ఒకనొక సందర్భంలో వాళ్ళు ఏటు విజయసాయిరెడ్డి గారు కూడా ఆగస్టు ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన మాట్లాడడం, తర్వాత ఇరవై రెండులోని అంబటి రాంబాబు గారు మాట్లాడడం, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా మన మన పార్టీ మనుషులే అని చెప్పి సభల్లో కూడా మాట్లాడడం. అంటే ఒక వాలంటీర్ పేరు చెప్పి కార్యకర్తలకి సుమారుగా నెలకి ఐదు వేల రూపాయల బజానా ఇచ్చి ఈరోజు నీ తాలూకా లాభాపేక్ష గురించి, అధికార మదం గురించి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టాడు. అదే వాలంటీర్ వ్యవస్థ. అసలు వాలంటీర్ వ్యవస్థ అంటే నాకు తెలిసి వాలంటీర్ ఇన్ the sense స్వచ్ఛంద సేవకుడు. స్వచ్ఛంద సేవకుడు సేవకుడికి జీతం ఎందుకండి? ఓకే, నువ్వు ఇచ్చావు, ఇచ్చేదేమైనా వాళ్ళకి వాళ్ళ జీ వాళ్ళకి చదువుకు తగ్గట్టో, వాళ్ళ భవిష్యత్తుకు తగ్గట్టో, వాళ్ళ భద్రతకు తగ్గట్టో, వాళ్ళ కుటుంబ పోషణకు తగ్గట్టో ఇచ్చావా అంటే కూలీ చేసుకునేవాడు కూడా రోజుకి మూడు వందల రూపాయలు, ఆడ కూలీ చేసుకునే వాళ్ళు కూడా నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు సంపాదించుకుంటున్నారు. అంటే నెలకి మినిమంలో మినిమం ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు రోజువారీ కూలి చేసుకునే బతుకులు కూడా సంపాదించుకుంటున్న ఇటువంటి నేపథ్యంలో నువ్వు ఇచ్చే ఐదు వేలతో వాళ్ళకి ఏదో బ్రహ్మాండాన్ని సృష్టించేశానన్నట్టుగా ఈరోజు వాళ్ళకి వందనం అని చెప్పి వాళ్ళకి ఈరోజు బిస్కెట్లు వేస్తున్నావు చూడు, ఇది నిజంగా ఎలక్షన్ స్టంట్ అన్న సంగతి అందరికీ అర్థమవుతుంది. ఈరోజు ఒకటి నాకు అర్థం కానిది ఏంటంటే ఈరోజు సేవా వజ్ర అట, సేవా ఏదో సంథింగ్, సేవా వజ్ర ఒకటి, సేవా రత్న ఒకటి, సేవా మిత్ర ఒకటి. వాళ్ళకి ఏమి ఇస్తావులే కానీ సేవారత్న, సేవ ఏంటది వజ్ర, ఇవన్నీ మనం ఏమి ఇచ్చుకుంటాంలే కానీ కరెక్ట్గా ఇచ్చుకోవాలనుకుంటే మా సైకో వజ్ర, మాఫియా రత్న, విధ్వంస మిత్ర, ఈ మూడు టైటిల్స్ ఎగ్జాక్ట్గా సరిపోయేది జగన్మోహన్ రెడ్డికి. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈ మూడు టైటిల్స్ నీకు ప్రజలు ఇవ్వాలి. అంటే ఓవరాల్గా నువ్వు ఒక సైకో వజ్రావి, ఒక విధ్వంసం మిత్రావి, ఒక మాఫియా రత్నావి. అంటే నువ్వు చేసే అవినీతి, అక్రమాలు, లంచగొండితనం, ఆఖరికి చెప్పాలంటే కొన్ని కొన్ని నువ్వు మాట్లాడే మాటలకి ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తుంటుందంటే నవ్వు వస్తుంది. నీకు చిక్కటి చిరునవ్వు ఎలా వస్తుంది, నిన్ను చూస్తే మాకు అంతకన్నా చిక్కటి చిరునవ్వు వస్తుంది. ఎందుకనంటే అసలు నీ నోట్లోంచి లంచం, వివక్ష, నిబద్ధత, క్రెడిబిలిటీ, విశ్వసనీయత, మోసం ఇలాంటి పదాలు నీ నోట్లోంచి వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అసలు యాక్చువల్గా నువ్వేంటో చెప్పనా, ఇవన్నీ కూడా మిక్సీలో వేసి ఒక మిక్సీ కొట్టి బయటకు తీస్తే వచ్చేది జగన్మోహన్ రెడ్డి. లంచగొండితనానికి, మోసానికి, విశ్వసనీయత లేనితనానికి, నిబద్ధత లేనితనానికి, మోసకారతనానికి బ్రాండ్ అంబాసిడర్వి జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాలంటీర్ల వందనం మీటింగ్లో వాళ్ళ తాలూకా మాట్లాడితే అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని మాట్లాడుతూ అన్న తమ్ముళ్ళు చెల్లెమ్మలు సారీ తమ్ముళ్ళు నా చెల్లెమ్మలు అని మాట్లాడుతున్న వాళ్ళకి నువ్వు మాట్లాడుతున్నావు చూడు, నువ్వు నుంచొని పదహారు నెలలు చిప్పకూడు తిని ఆర్థిక లావాదేవీల్లో ఏవన్ ముద్దాయిగా ఉండి ఈ రోజుకి కూడా ఆస్తులు జప్తులో ఉంచుకొని ఈ రోజుకి కూడా లంచాలు తింటూ ఈ రోజు కూడా అవినీతులు చేసుకుంటూ నిన్ను ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతూ నిన్ను ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు చేస్తూ నిన్ను గట్టిగా అడిగితే వాళ్ళని చంపించేస్తూ ఆఖరికి నువ్వు లాభాపేక్షకి నీ అధికార మదానికి నువ్వు సీఎం కుర్చీలో కూర్చొని సొంత కూర్చోటానికి సొంత బాబాయినే చంపించినోడివి, సీఎం కుర్చీలో కూర్చోవడానికి కోడికత్తి డ్రామా ఆడినోడివి, నువ్వు ఈ క్రెడిబిలిటీ, నిబద్ధత, మోసకారితనం, లంచాలు లేనితనం ఇవన్నీ గురించి మాట్లాడుతుంటే ప్రజల చెవుల్లో క్యాబేజీ పూలు ఏమైనా పెట్టుకున్నారనుకుంటున్నావా, లేకపోతే నువ్వు పెడదాం అనుకుంటున్నావా? నీ నోట్లోంచి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. మాట్లాడితే జన్మభూమి కమిటీ సభ్యుల మీద, జన్మభూమి కమిటీ చంద్రబాబు నాయుడు గారు, నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి, వీళ్ళు ఇతని తాలూకా స్పీచ్ అంతా కూడా నేను ఏ రోజు ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో జగన్మోహన్ రెడ్డి స్పీచ్ ఏ రోజు కూడా ఫస్ట్ టు లాస్ట్ నేను వినలే. ఈ రోజు దొరికిపోయా, లిటరల్గా చెప్పాలంటే దొరికిపోయా నేను. దొరికిపోయి అతను మాట్లాడిన ఫస్ట్ నమస్కారం నుంచి లాస్ట్ సెలవు వరకు విన్నా. వింటా ఉంటే నిజంగా ఆహా ఇలా కూడా మాట్లాడగలరా, ఇలా కూడా మోసం చేయగలరా, ఇలా కూడా మెస్మరైజ్ చేయడానికి ట్రై చేయగలరా, ఇంకా ఎంతకాలం మోసం చేస్తాడు, ఇంకా ప్రజలు నమ్ముతున్నారు అనుకుంటున్నాడా అన్న విషయాలైతే చాలా క్లియర్గా కనిపించినాయి. అతని మాటల్లోని నాకు నేను అబ్జర్వ్ చేసింది, ప్రజలందరూ అబ్జర్వ్ చేసింది కూడా ఏంటంటే చంద్రబాబు ఒకే ఒక భయం, అదే చంద్రబాబు. ఆ భయం స్పష్టంగా కనిపించింది క్లియర్గా జగన్మోహన్ రెడ్డి మాటల్లోని, జగన్మోహన్ రెడ్డి మొహంలోని కనిపించింది. కాబట్టి ఇన్ని రోజుల వరకు ఏం చేశాడంటే నా కార్యకర్తలు అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలని, అదేవిధంగా వాళ్ళ తాలూకా చైర్మన్స్ను, వాళ్ళ తాలూకా కార్యకర్తలను, వీలాంటి వాళ్ళందరి మీద ఇంతవరకు మీరు దాడి చేయండి, తిట్టండి, కొట్టండి, నరకండి, చంపండి అని చెప్పి ఇంతవరకు ఉసుగొల్పాడు. అయిపోయింది. వీటన్నిటినీ తట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తట్టుకొని నిలబడేసరికి ఈ రోజు ఏం చేయాలో అర్థం కాక వాలంటీర్ల దగ్గరకు వచ్చి లిటరల్లీ అడుక్కొని, ఈరోజు మీరందరూ కూడా ఈ రెండు నెలల పాటు చట్ట మడతాయండి, ప్యాంటు మడతాయండి, ఏంటి కొంగులు బిగించండి అని చెప్పి సినిమా డైలాగులు చెప్పే పరిస్థితికి దిగజారిపోయాడు ఈరోజు.
ఒక మాట చెప్పాలి, ఏదో అంటారు కదా, పులి శాకాహారం తిన్నది అన్నది ఎంత నిజమో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి నేను లంచం తీసుకోలేదు, నేను అవినీతి చేయలేదు అన్న పదాలు కూడా అలాంటివే. అంతకుమించి వేరే తేడా ఏమీ లేదు, రెండు సేమ్ టు సేమ్ అనమాట. అంటే విషయం ఏంటంటే ఈరోజు మనం అందరం కూడా ఆలోచించుకుంటే పేదవాడి భవిష్యత్తు మార్చేస్తాను, పేదవాడి భవిష్యత్తు మార్చేస్తాను అన్న జగన్మోహన్ రెడ్డికి ఒకటే ఒకటి అడుగుతున్నా, ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఒక్కసారి నీకు నువ్వుగా మాట్లాడుకో, నిజంగా పేదవాడి భవిష్యత్తు నువ్వు మార్చావా?